జాగృతి కర్త మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, నేను ఎలాంటి క్రొత్త విషయాన్ని స్థాపించడానికి రాలేదు. పాత విషయంలో జీవం నింపడానికే నేను వచ్చాను. నేను శరణాలయాలను లేక ఆశ్రమాలను నెలకొల్పడానికి నేను రాలేదు. నా విశ్వ కార్యక్రమం కోసం వాటిని స్థాపిస్తూ ఉంటాను. వాటి ప్రయోజనం నెరవేరగానే వాటిని రద్దు చేస్తూ ఉంటాను. అన్ని మతాలను మరియు విశ్వాసాలను వ్యక్తిగతమైన మరియు సామూ సామూహికమైన అవసరాలకు సరిపడేలా పునర్జీవింపజేసే ఒకే సూత్రానికి గుచ్చిన పూసల వలె సన్నిహితంగా చేయాలని నా సంకల్పం. నా సందేశం ఎప్పుడు గతంలో కానీ భవిష్యత్తులో కానీ దివ్య ప్రేమయే. ఈ విషయాన్ని ప్రపంచం తెలుసుకోవాలి. భ్రాంతిని నాశనం చేయడం నా రాక ఉద్దేశం కాదు. ఎందుకంటే భ్రాంతి శూన్యమే కదా. భ్రాంతిలోని అభ్యాసమును ఎరుకుపరచుటయే నా రాక ఉద్దేశము. నా అనంతతత్వపు నీడగా భ్రాంతి శూన్యమే అయినప్పటికీ మీ ద్వారా నేను దానిని పోషిస్తూనే ఉంటాను. మీరు నా ద్వారా ఈ భ్రాంతి యొక్క అభ్యాసమును అనుభవంలోకి తెచ్చుకున్నప్పుడు ఈ భ్రాంతిని వదిలిపెట్టేస్తారు. ధైర్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. నేను మీరు కలిసి ఒక్కటే. శాశ్వతంగా నాదైన ఈ అనంతతత్వము ఏదో ఒకరోజు ప్రతివాడికి చెంది తీరుతుంది అని అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.